మామిడి చెట్టుకి మన రాష్ట్రంలో కరువు లేదు కాబట్టి దాని బెరడు కావాలంటే ఎవరైనా కాదనకుండా ఇస్తారు. ఒక చెంచా పొడి ఉదయం సాయంత్రం తీసుకుంటే మధుమేహ వ్యాధి త్వరగా కంట్రోల్లోకి వస్తుంది. షుగర్ వ్యాధిలో ముందు పాడయ్యేది జీర్ణాశయమే. రోజూ సాఫీగా విరోచనం అయ్యేలా చూస్తుంది. అందుకని ఈ మిశ్రమాన్ని ఎంత తీసుకుంటే సాఫీగా ఒకటి లేదా రెండు విరోచనాలు అవుతున్నాయో చూసుకొని అంత మోతాదుగా నిర్ణయించుకోండి. తుమ్మ చెక్కలాగానే మామిడి చెక్క కూడా ఆడవాళ్లలో వచ్చే తెల్లబట్ట వ్యాధిని తగ్గిస్తుంది. గర్భాశయం బలంగా ఉండేలా చూస్తుంది. మామిడి టెంకతో కడుపులో పాముల్ని చంపవచ్చు. మామిడి టెంకని మనం అవతల నిర్దాక్షిణ్యంగా పారేస్తాం. దాని లోపలి పప్పుని తిన్నామంటే నోరు పొక్కిపోతుందేమోనని భయం మరి. కానీ టెంక లోపల పప్పులో కూడా కొన్ని మంచి ఔషధ గుణాలు ఉన్నాయి. అన్నింటికన్నా ముఖ్యమైన గుణం దీనికుంది. కడుపులో పెరిగే పాముల్ని చంపగలడం. అతి తక్కువ మోతాదులో మామిడి టెంక లోపలి పప్పుని పంచదార కలిపి పిల్లలకు పెట్టండి. పొట్టలోన ఉండే నులిపురుగులు చస్తాయి. వాంతులు విరోచనాలు తగ్గిపోతాయి.
Aarogya Sutra అనే ఛానల్ ద్వారా మీకున్న సమస్యలు కానీ, మీకున్న అనేక రకమైన అపోహలు కానీ తొలగించుకోవాలి అనుకుంటే సింపుల్గా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ పేరు తెలుసుగా, Aarogya Sutra.